ఉంటాం. అసలు ఏ ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటావు? మంచిగా వ్యాయామం చేస్తే ఆరోగ్యంగా ఉంటావా? మంచిగా ఫిట్గా ఉండాలంటే ఏం తి హాయ్ వ్యూయర్స్, ఈరోజు మీకు ఒక మంచి విషయాలు చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా మా వీడియోల్ని ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కనుక నేను ఒకే జోనర్లో నేను వీడియోలు చేయట్లేదు, చాలా రకాల వీడియోలు చేస్తున్నాను. అయినప్పటికీ కూడా నేను ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. మీ అందరికీ కూడా పేరు పేరున వినమ్ర పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ఈరోజు వీడియో ప్రారంభిస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం అని మనం చాలాసార్లు చెప్పాం, అనుకుంటూ ఉంటాం. అసలు ఏ ఆహారం తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటావు? మంచిగా వ్యాయామం చేస్తే ఆరోగ్యంగా ఉంటావా? మంచిగా ఫిట్గా ఉండాలంటే ఏం తింటే బాగుంటుంది? ప్రోటీన్లు తినాలి, కార్బోహైడ్రేట్స్ తినాలి, మంచి పండ్లు తినాలి, మాంసకృతులు తినాలి, ఎమినో యాసిడ్స్ తినాలి, ఇవన్నీ తినాలి. కానీ ఇవంతా ఒక ఎత్తు అయితే కనుక కొన్ని అవాయిడ్ చేయాల్సినటువంటి ఈ కొన్ని ఉన్నాయి. మారుతున్నటువంటి జీవన క్రమంలో కొన్ని అవాయిడ్ చేయాల్సినటువంటి మనం చేయకపోతే కనుక ఎంత మంచి ఆహారం తీసుకున్నా, ఎన్ని కసరత్తులు చేసినా, ఎన్ని ఎక్సర్సైజులు చేసినా కూడా అనారోగ్య బారిన పడటం అయితే తప్పదు. అవి ఏం అవాయిడ్ చేయాలనేది నేను చెప్తాను. Away from the five whites అంటే ఐదు వైట్స్ నుంచి మనం దూరంగా ఉండాలి. వినడానికి ఇది భయంకరంగా ఉన్నా కూడా ఇది కఠోర నిజం. అదేంటో చూద్దాం. ముందరగా మనం అవాయిడ్ చేయాల్సింది వైట్ రైస్, నెంబర్ టూ పాలు, number three maida, number four sugar, number five salt. అదేంటండి ఈ ఐదు లేకుండా జీవనం ఉండదు కదా. సరే, ఎందుకు అవాయిడ్ చేయాలి అసలు ఫస్ట్ అంటే, ఇప్పుడు వైట్ రైస్ తీసుకుందాం. మనం రోజు కూడా మనం మధ్యాహ్నం సాయంత్రం భోజనం తింటాం. మంచి కూర ఉంటే కొంచెం డోసేజ్ ఎక్కువే తింటాం. అయితే ఈ ఆహారంలో ఎయిటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి. అంటే స్థూలకాయం బాగా పెరిగిపోవటం, లావు అయిపోవటం, బాడీలో ఈ ఈ పొట్ట భాగంలోని, ఈ పిరుదుల భాగంలోను, తొడల భాగంలోను అయిపోయి దాదాపుగా ఉండాల్సినటువంటి వెయిట్ కంటే పది కేజీల నుంచి ఇరవై కేజీలు వెయిట్ పెరిగిపోవటం, దాన్ని మళ్ళీ ఆ వెయిట్ తగ్గించడం కోసం హాస్పిటల్ చుట్టూ తిరగటం, లేదంటే కనుక లైపోసెక్షన్ ఆపరేషన్లు చేయించుకోవడం, లేదంటే ఆహారం మానేయటం, ఇవన్నీ కాకుండా రెండు పూట్లు వైట్ రైస్ తింటే ఇంకేం చేయక్కర్లేదండి, Diabetes కింద మారిపోతారు. మొత్తం డయాబెటిక్స్ హెడ్ కింద ఎక్కడ ఉందరా అంటే ఉభయ గోదావరి జిల్లాలోనే డయాబెటిక్స్ పేషెంట్లు ఎక్కువ మంది ఉన్నారు. మొత్తం దేశంలో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉంటే కనుక ఉభయ గోదావరి జిల్లాలోనే ఎయిటీ పర్సెంట్ డయాబెటిక్ పేషెంట్లు ఉన్నారు because of white rice. మరి ఇదేంటండి, మా తాత ముత్తాతలు అందరూ కూడా ఇదే వైట్ రైస్ తిని ఎనభై తొంభై ఏళ్ళు ఆరోగ్యంగా బతికారు, మీరేంటంటే వైట్ రైస్ తినొద్దని అంటారు. ఆ రోజు తినేటువంటి ఆహారంలో రసాయనాలు, పురుగు మందులు ఏమీ లేవు. అంతేకాకుండా ఒక పట్టు బియ్యం అంటే దంపుడు చేసినటువంటి బియ్యం, దంపుడు బియ్యం తినేవారు. అందుకనే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవారు. ఎందుకంటే పైలేయర్ ధాన్యం పండించిన తర్వాత పైలేయర్ మాత్రమే తీసి తినేవారు. అంటే అందులో కార్బోహైడ్రేట్స్తో పాటు ప్రోటీన్ ఉండేది, ఫైబర్ ఉండేది. ఇవాళ మనం చక్కగా చెక్కేసి పాలిష్డ్ బియ్యం తింటున్నాం. దానికి తోడు ఇప్పుడు లేటెస్ట్గా సార్టెక్స్ బియ్యం తింటున్నాం. ముత్యాలాంటి రైస్, ఇలా పట్టుకుంటే జరజరా జా జారిపోయేటువంటి రైసు, అందులో Glicemix index విపరీతంగా ఉంది, కార్బోహైడ్రేట్స్ ఉన్నాయి, అందులో ఎలాంటి ప్రోటీన్ లేదు, ఎలాంటి ఫైబర్ లేదు. మరి అనారోగ్యం పాడవుతాం. దాన్ని మనకి ఇన్సులిన్ మీద దాని ఎఫెక్ట్ ఉంటుంది. అందుకని రైస్ తినద్దు. నెక్స్ట్ పాలు. పాలు మరి పాలు తాక్కోకుండా, టీ తాగకుండా, కాఫీ తాక్కోకుండా, చిన్నపిల్లలకు పాలు ఇవ్వకుండా ఎలా పెరుగుతారండి అనేది. ఇవాళ ఉన్నటువంటి పాలల్లో అంతా కూడా విషంతో కూడుకున్నటువంటి ఒక ఉదాహరణ చెప్తాను మీకు. గేది దూడనో పెయ్యనో దేనో పెడుతుంది. పెట్టిన తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి ఈ పొల్యూషన్ వల్ల లేకపోతే పోషణ సరిగా లేకపోవడం వల్ల ఆ పెయ్యో దూడో చనిపోతుంది. ఆ పెయ్య దూడ లేకపోతే ఇక్కడ గేది సేపదండి, పాలేవదు. దానికి సేపడం కోసం ఒక కృత్రిమమైనటువంటి ఇంజెక్షన్, నిషేధిత ఇంజెక్షను ఆ సేపటానికి ఇంజెక్షన్ చేస్తారు. అది కనుక అది ఆ సేపి ఆ పాలు ఇస్తే అది డైరెక్ట్గా మన బాడీకి ఎఫెక్ట్ అవుతుంది. అలాగే ఇప్పుడున్నటువంటి ఆవులు, జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, ఇవన్నీ కూడా ఆవులు కాదండి, పాలు ఇవ్వడానికి అవసరమైనటువంటి తయారు చేసినటువంటి ఒక జంతువులు. నాటు ఆవులు దాదాపుగా అంతరించిపోయినాయి. ముప్పై ఏడు దేశీయ జాతి నాటు ఆవులు అంతరించిపోయినాయి. కేవలం ఉన్నాయి హెచ్ఎఫ్, జెర్సీ ఆవులు ఎక్కువ పాలు ఇస్తాయని చెప్పి రైతులు వాటిని పెంచుతున్నారు. దాంట్లో zero point one percent cancer oxidants ఉంటాయండి. అంటే బో రోజు కూడా ఆ జెర్సీ పాలు తాగితే పదేళ్ళలో డెఫినెట్గా ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ వస్తారు. అలాగే రసాయన పురుగు మందులు విపరీతంగా వాడటం వల్ల మనకి వాటిల్లో అయ్యే ఆహారం పశుగ్రాసం తిని పాల రూపంలో మనకి విస్తరం ఇవ్వడం, అవే వెన్న శాతంగా మనం తినటం, వెన్న నెయ్యి తినటం వల్ల చాలామంది ఏ రకమైనటువంటి కారణం లేకోకుండా క్యాన్సర్ బారిన పడిపోతున్న వాళ్ళని చాలామందిని చూసాం. దానికి ఉదాహరణ, దేశంలో అత్యధికంగా రసాయన పురుగు మందులు వాడుతున్నటువంటి పంజాబ్లో ప్రతి రెండో ఇంటికి ఒక క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు. మీకు పంజాబ్ నుంచి ఢిల్లీ వారానికి రెండు సార్లు ఒక క్యాన్సర్ ట్రైన్ అని చెప్పేసి ఒకటి వస్తుంది. అంటే క్యాన్సర్ రోగులకి రాయితీ ఇచ్చేటువంటి టికెట్ మీద వచ్చేటువంటి ట్రైన్ అన్నమాట. రైలు రైలు అంతా కూడా క్యాన్సర్ పేషెంట్స్, ఒక కేర్ టేకరు, మొత్తం మొత్తం ఆ రైలు అంతా కూడా క్యాన్సర్ పేషెంట్. ఎందుకంటే పెద్ద ఉదాహరణ ఏముందండి, నిషేధిత ఇంజక్షన్లు ప్రభుత్వం అయితే నిషేధించింది కానీ ఆ ప్రొడక్షన్ మీద ఆపట్లేదు. దానివల్ల మనకి మార్కెట్లో విచ్చలవిడిగా దొరుకుతున్నాయి. మనం ఎక్కడ ఏం చేయాలంటే క్యారీ బ్యాగులు నిషేధిస్తారండి. ఎవరు హ్యాకర్స్ మీద, చిన్న చిన్న చిల్లర వ్యాపారస్తుల మీద కాదు, అసలు తయారు చేసి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గర ఆపాలి. ప్రభుత్వంలో లోపాభుష్టమైనటువంటి విధానాల వల్ల ఇవన్నీ ఏర్పడతాయి. నిషేధిత ఇంజక్షన్ల వల్ల ఎంతోమంది అమాయకులైనటువంటి ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు యువతులు ఎప్పుడు కూడా టొబాకో కానీ, మద్యం కానీ, పాన్పరాగ్ కానీ, ఏమీ సిగరెట్ కానీ జోలికి పోనటువంటి ఒక ఇంటి మహిళ, ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు మహిళకి బ్రెస్ట్ క్యాన్సర్స్, సర్వైకల్ క్యాన్సర్స్, ఎన్నో రకాల క్యాన్సర్. మీరు హైదరాబాద్ బసవతారకం హాస్పిటల్కి వెళ్తే ప్రాణం నీరైపోతుందండి. ఇవన్నిటికీ కారణం ఈ పాల పదార్థాలు. నెక్స్ట్ షుగర్. షుగర్లో మనం ఏమంటున్నాం, రోజు నిత్యం మన షుగర్ లేకోకుండా మనకి రోజు గడుస్తుందా? మితిమీరినటువంటి షుగర్ తినేస్తున్నాం మనం రోజు. ఆ షుగరు ఎక్కడి నుంచి వస్తుంది? మళ్ళీ షుగర్ కేన్ నుంచి పండిస్తున్నారు. అంటే ఒక షుగరు పలుకుగా తయారవడానికి, అంటే మనం చెరుకు రసం తాగామనుకోండి, సేంద్రియ చెరుకు రసం దొరుకుతుంది, దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదండి. కానీ ఆ చెరుకు రసం నుంచి షుగర్గా కన్వర్ట్ అవ్వడానికి అవసరమైనటువంటి కెమికల్స్ అందులో మిక్స్ చేస్తారు. ఆ పలుకు తయారవడానికి గేదె ఎముకలు కూడా, గేదె కొమ్ములు కూడా, మీరు ఎప్పుడైనా షుగర్ ఫ్యాక్టరీకి వెళ్తే చూడండి, ఇవన్నీ ముప్పై రెండు రకాల కెమికల్స్ మిక్స్ చేస్తే కానీ ఆ షుగర్ పలుకు తయారవుతుంది. ఆ పలుకు తినడం వల్ల, ఆ షుగర్ తినడం వల్ల, మోతాదు మించి షుగర్ తీ తీసుకోవటం వల్ల ఎక్కువ మంది డయాబెటిక్ బారిన పడుతున్నారు. ప్రతి రెండో ఇంటికి కూడా డయాబెటిక్ పేషెంట్లు ఉన్నారు. డయాబెటిక్ మొత్తం క్యాన్సర్ కంటే భయంకరమైంది. చాలా కుటుంబాలు విచ్ఛిన్నం చేస్తుంది. చాలామంది అనారోగ్య బారిన పడిపోతున్నారు. చిన్న వయసులోనే టైప్ టూ డయాబెటిక్ లేకపోతే ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటిక్గా మారిపోవటానికి ఈ షుగర్ కారణం అవుతుంది. నెక్స్ట్ మైదా తీసుకోండి. మైదా అనేది చాలా చాలా వరస్ట్ అయినటువంటి ఫుడ్ అండి. అది ఏంటంటే మన గోధుమలోంచి తీసినటువంటి రిఫైన్డ్ పౌడర్ అనమాట. అది బాడీలోకి వెళ్తే డైజెస్ట్ అవ్వటం చాలా చాలా కష్టం. అంటే బేకరీ బేకరీ ఫుడ్స్, కేకులు, జంక్ ఫుడ్స్ ఇవన్నీ కూడా మైదా ద్వారా తయారవుతాయి. అంటే గోధుమల నుంచి రిఫైన్ చేసినటువంటి లాస్ట్ పొర అనమాట అండి. మనం చక్కగా మైసూర్ బోండా తింటామండి, అది డై రోజంతా ఆకలేదు, ఎందుకని అది డైజెస్ట్ అవ్వడానికి ఫార్టీ ఎయిట్ అవర్స్ పడుతుంది. సో ఈ మైదా వల్ల బాడీ అంతా కూడా కలుషితం అయిపోయి, బాడీ అంతా పాడైపోయి అనారోగ్య బారిన పడతారు. Next salt. Salt refined salts, iodised salt, ఎలాంటి విలువలు లేనటువంటి salt తీసుకోవడం వల్ల చాలా తక్కువ వయసులోనే బీపీ, కార్డియాక్ అరెస్టులు ఇవన్నీ రావడానికి కారణం. ఇరవై ఏళ్ళ వయసుడికి బీపీ ఏంటంటే అసలు నాకు అర్థం కాదు. వన్ ట్వంటీ వన్ ఎయిటీ ఉండాల్సినటువంటి బీపీ వన్ ఫిఫ్టీ హండ్రెడ్లో ముప్పై ఏళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగికి ఉంటుంది. ఇవాళ దాదాపుగా నైంటీ పర్సెంట్ సాఫ్ట్వేర్ కంప్యూటర్ ముందు కూర్చుని పనిచేసే వాళ్ళందరికీ కూడా ఈ salt ఎక్కువ తినటం, మైదా ఎక్కువ తినటం, ఖర్చు కాకపోవటం, ఈ ఐదు వైట్స్ వల్ల వచ్చేటువంటి ప్రమాదం నలభై ఏళ్ళకే ముసలోళ్ళలాగా అయిపోతున్నాడు అండి. పని చేయలేకపోతున్నాడు, నాలుగు మెట్లు ఎక్కలేకపోతున్నాడు, సైకిల్ తొక్కలేకపోతున్నాడు, పొలం దగ్గరికి వెళ్ళలేకపోతున్నాడు, ఏమీ చేయలేకపోతున్నాడు. దయచేసి ఈ ఐదు వైట్స్ని అవాయిడ్ చేయండి. మరి అవాయిడ్ చేస్తే ఏం చేయాలన్నారు? రైస్. రైస్కి ప్రత్యామ్నాయం ఏముందండి? కొర్రలు, సామెలు, అరికలు అన్నీ ఉన్నాయి. ఆ కొర్ర ఆ కొర్రలు అనే గింజ ఎలా ఉంటుందంటే లేయర్ లేయర్ లేయర్గా ఉంటుంది అన్నమాట అండి. పొరలు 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 పొరలుగా ఉంటుంది. అంటే దాదాపుగా ఎయిటీ పర్సెంట్ అందులో మీకు పీచు పదార్థమే ఉంది. ఇంకా అందులో కార్బోహైడ్రేట్స్, దాదాపుగా లేనట్లే, కొంచెం ఉంటుంది. కాబట్టి అన్నం బదులు కొర్రలు, సామెలు, అరికలు ఇవన్నీ తినండి. ఓకే, అన్నం అయిపోయింది. మరి పంచదార తినకపోతే ఏంటండి? పంచదార బదులు బెల్లం తినండి చక్కగా. బెల్లం కాఫీ చాలా రుచిగా ఉంటుంది, బెల్లం టీ చాలా రుచిగా ఉంటుంది. నేను ఎప్పుడు అవకాశం దొరికినా కూడా నేను బెల్లం టీ కాఫీలే తాగుతున్నాను. దాదాపుగా షుగర్ అవాయిడ్ చేశాను. ఎందుకంటే మా పేరెంట్స్ ఇద్దరు కూడా షుగర్ బారిన పడినటువంటి ప్రమాదం నేను కళ్ళారా చూశాను. కాబట్టి ఆ ఎఫెక్ట్ రాకుండా ఉండడం కోసం బెల్లం టీ, బెల్లం కాఫీ తాగండి. నెక్స్ట్ salt. salt బదులు సేంద్రీయ లవణం అని చెప్పేసి దాదాపుగా salt లాగే ఉంటుంది, ఆ సేంద్రీయ లవణం వాడండి. ఇంక మైదా తినకపోతే మనకేమో అది నిత్యావసర వస్తువు కాదు కాబట్టి దాన్ని తీసేయండి. ఇంకా నెక్స్ట్ పాలు, చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది పాలు. మరి ఏ పాలు తాగాలండి? నాటు ఆవు పాలు తాగండి. గ్లాస్ పాలైనా కూడా ఆవు పాలు తాగండి, ఆవు నెయ్యి తినండి, ఆవు వెన్న తినండి. ఆరోగ్యం మారిపోతే అప్పుడు నన్ను అడగండి. ఎందుకంటే మీకు మీకు మొన్న కూడా చెప్పాను, గోల్డెన్ హ్యూ ఉంటుంది. అంటే నాటు ఆవులో మోపురం ఉంటుంది. ఆ మోపురం ద్వారా సూర్యకేతు నాడు అంటన్నమాట. సూర్యకిరణాలు గ్రహించి పాల రూపంలోను మూత్ర రూపంలో విసర్జించి మనకు ఆరోగ్య ప్రదాయనిగా ఉన్నటువంటి నాటు ఆవు పాలు తాగడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు నెయ్యి వేసుకోవద్దని ఎవరు అంటలేదండి, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, అది ఉట్టిదేనండి. మీరు ఆ నాటు ఆవు నెయ్యి రోజు శుభ్రంగా పుష్కలంగా తినండి. అంటే మీకు మంచి కొవ్వు పెరుగుతుంది, చెడు కొవ్వు కరిగిపోతుంది అన్నమాట. హెచ్డిఎల్ అని ఎల్డిఎల్ అని ఉంటుంది. కావాలంటే ఈ విషయం మీకు నిజం కాకపోతే కనుక నలభై రోజులు మీరు కనుక నాటావు పాలు తాగి నాటావు నెయ్యి తిని శుభ్రంగా మీకు కావాల్సినట్టుగా తిని మీరు మీరు ఫస్ట్ రోజు టెస్ట్ చేయించుకోండి, నలభై రోజుల తర్వాత టెస్ట్ చేయించుకోండి, మీకు మంచి కొవ్వు పెరుగుతుంది, చెడు కొవ్వు కరిగిపోతుంది. ఇది ప్రూవెన్, కావాలంటే సైంటిఫిక్గా ప్రూవ్ అయినది. మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి దయచేసి మీరు ఆరోగ్యం కావాలని అనుకునేవాళ్ళు, హాస్పిటల్ మెట్లు ఎక్కాలనుకో వద్దనుకునేవాళ్ళు, డాక్టర్ చుట్టూ తిరగద్దు అనుకునేవాళ్ళు ఈ ఐదు వైట్స్ని అవాయిడ్ చేయండి. ఇది ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత పది మందికి తెలియజేస్తే మరింత ఆరోగ్యంగా మరీ ఎక్కువ మంది ఆరోగ్యవంతులుగా తయారవడానికి అవకాశం ఉంటానండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుస్తాం. మీరందరూ కూడా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఈ సూచనల ద్వారా పొందుతారని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు. జై హింద్.